అర్హులైన డ్రైవర్ క్లీనర్లకు వెంటనే, అర్హులైన డ్రైవర్ క్లీనర్లకు ఐదు వేల ఐదు వందల రూపాయలు వెంటనే, ఐదు వేల ఐదు వందల రూపాయలు వెంటనే, పండుగ ఇన్సెంటివ్ వెంటనే, పండుగ ఇన్సెంటివ్ వెంటనే.
సో ప్రధానంగా ఏదైతే మరి ఈరోజు మీరు ఈ నిరసనకు ఎందుకు దిగా దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది?
సింగరేణిలో ఏఐటీసీ పోరాట ఫలితంగా కాంట్రాక్ట్ అంటే సింగరేణిలో పనిచేస్తుంటే అన్ని విభాగాల కాంట్రాక్ట్ కార్మికులతో పాటు కోల్ ట్రాన్స్పోర్ట్ అంటే డ్రైవర్లు క్లీనర్లకు కూడా అర్హులైన వారి అందరికి కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయి. ఇప్పటి వరకు కూడా ఈ ట్రాన్స్పోర్టు అర్హులైన వారికి ఎవరికి కూడా నేటి వరకు కూడా తమ ఖాతాలో జమ చేయకపోవడం వల్ల కార్మికులందరూ కూడా పండుగ పూట పస్తులున్నారు. అలాగే ఎలిజిబిలిటీ అయిన వాళ్ళకేమో కాలేదు, అన్ఎలిజిబిలిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ లిస్టులో ఉన్నాయి. దీన్ని వెంటనే రద్దు చేసి ఎవరైతే అంటే నూట ఇరవై మాస్టర్లు ఉన్నారో ఈ నూట ఇరవై మాస్టర్లు చేసిన వాళ్ళకి అంటే సింగరేణి నియమ నిబంధనల ప్రకారము ఆ అర్హులైన వారందరికీ ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని ఈరోజు కార్మికులందరూ కూడా ఏఐటీసీ ఆధ్వర్యంలో రాస్తారోకో చేయడం జరుగుతుంది. దీనికి.